హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహంలోనే మరికొన్ని కలెక్షన్స్ అండి, డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. ముత్యాలు లావ్ మోడల్. అంతకుముందు మనం పెట్టినవి ఏంటంటే కొంచెం 2 mm సైజులో ఉండేవి. ఇవైతే మనకి 3 mm అట్లా, లేదంటే 3.5 mm సైజులో ఉంటాయి. కొంచెం లావు ముత్యాలు. అంటే సింగిల్ లైన్ తెప్పించాను, చాలామంది అడుగుతున్నారు. సో సింగిల్ లైన్ ఉన్నాయి, డబల్ లైన్ ఉన్నాయి, అండ్ విత్ డాలర్తో కూడా ఉన్నాయి. వీడియోలో కలెక్షన్ చాలా బాగుంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి ఫస్ట్ సింగిల్ లైన్ ముత్యాల మాల. మనకి ముత్యాలకి పైన కింద కూడా క్యాప్స్ వచ్చేస్తాయి. అండ్ లాస్ట్ టైం వచ్చిన ముత్యాల కంటే కూడా ఇవి ఇంకా కొంచెం మనకి క్వాలిటీ ఉన్నాయి, అలాగే కొంచెం లావు. అంటే కొంతమంది ఏంటంటే సింగిల్ లైన్ కొంచెం లావుగా ఉన్నవి మోడల్స్ తెప్పించండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు. సో అందులో భాగంగా తెప్పించిన మోడల్ అనమాట ఇది. లెంత్ వచ్చేసి మనకి 26 ఇంచెస్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. మీకు ఇందులో సింగిల్ లైన్ కావాలి అన్నా ఇస్తాను, డబల్ లైన్ కావాలి అన్నా ఇస్తాను, ఓకే. త్రిబుల్ లైన్ కావాలి అన్నా ఇస్తాను. ఎందుకంటే ఇవి సింగిల్ లైన్స్ మనం డిటాచ్ చేసేసుకోవచ్చు, ఓకేనా? సో డబల్ లైన్ అయినా త్రిబుల్ లైన్ అయినా నేను మేక్ చేయించి ఇస్తాను, నో ప్రాబ్లం. 26 ఇంచెస్ లెంత్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ మీకు ఒక్క లైన్ వచ్చేసి 450 రూపీస్ పడుతుందండి కంపల్సరీ, ఎందుకంటే మనకి premium quality, okay. So caps కూడా మనకి పైన కింద మైక్రో ప్లేటింగ్, మనకి పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. పాలిష్ అసలు కలర్ పోదండి, క్వాలిటీ చాలా బాగుంటుంది, చూసుకోవచ్చు మీరు. పాలిష్ చాలా బాగుంటుంది. అండ్ మనకి ప్రైస్కి తగ్గట్టుగా క్వాలిటీ కూడా ఉంటుంది, ఓకేనా? సో 450 రూపీస్ అండి సింగిల్ లైన్ వచ్చేసి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సింగిల్ లైన్ వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్. సో ఇందులో డబల్ లైన్ కావాలి అంటే తీసుకోవచ్చు. డబల్ లైన్ అయితే 900 రూపీస్ అవుతుందండి. అలాగే పగడాలు కూడా ఉంది, సేమ్ మోడల్లో మనకి పగడాలు కూడా ఉంది, 26 ఇంచెస్ లెంత్. నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ 8143268921కి పిన్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి, okay. 450 rupees free shipping. And same pattern పగడాలు కూడా ఉంది. పగడాలు ఇంకా చాలా బాగుందండి, ముత్యాల కంటే కూడా ఇంకా పగడాలు ఇంకా బాగుంది. ఇది కూడా 450 మీకు సింగిల్ లైను. ఇవి కూడా అంతేనండి. ఇది 3 mm are 4 mm ఉంటుంది, 3.5 mm are 4 mm ఉంటుంది సింగిల్ లైను. ఇందులో మీకు డబల్ లైన్ కావాలి అన్నా ఇస్తాను. సో ఇది 26 inches length, single line. Single line కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి, 450 రూపీస్. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది, మనం గోల్డ్లో చుట్టించుకున్నట్లుగా ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఇవి ఇట్లా వద్దండి ఇవి అని మీరు, ఇవి ఒరిజినల్ పర్ల్స్ అనమాట, సారీ ఒరిజినల్ కోరల్స్ ఇవి. ఇవి మీరు గోల్డ్లో కట్టుతీగతో అట్లా మీరు చుట్టించుకోవచ్చు, బాగుంటుంది, చాలా బాగుంటాయి ఒరిజినల్ పగడాలు. 450 rupees single line, 26 inches length. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి, ఓకే. నచ్చినట్లయితే 8143268921కి పిన్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. 450 free shipping.
అండ్ సేమ్ ఇందులోనే మనకి విత్ డాలర్తో వస్తుందండి. విత్ డాలర్ వచ్చేసి మనకి 950 రూపీస్ పడుతుంది. విత్ డాలర్ వచ్చేసి 950 రూపీస్ పడుతుంది. సో డాలర్ వచ్చేసి ఇలా ఉంటుందండి. అందరూ యూజ్ చేసుకునేలాగా. మోటివ్స్ లేవు, గాడ్ మోటివ్స్ అట్లా లేకుండా నేను ఈ డాలర్ అనేది అటాచ్ చేయించాను. చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి లెంత్ 27 ఇంచెస్ వస్తుంది. ఎందుకంటే 26 ఇంచెస్ చైన్ ప్లస్ 1 ఇంచ్ ఏమో డాలర్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఫుల్ క్లోజ్డ్ ప్యాటర్న్లో డాలర్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకే, ఇది వచ్చేసి మనకి 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇవి ఒరిజినల్ పగడాలు. ఒరిజినల్ పగడాలు 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే 8143268921కి పెంచేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. సూపర్గా ఉంటుంది అసలు. సింగిల్ లైన్ వేసేసుకుంటే పగడాల మాల చాలా బాగుంటుంది. క్యాప్స్ వచ్చేస్తాయి మనకి. పగడాలకు కూడా ఇలా పైన కింద క్యాప్స్ వచ్చేస్తాయి. 950 free shipping. And ఇంకొకటి ఏంటంటే మనకి పర్ల్స్కి ఇలా నేను డాలర్ చేయించాను, చాలా బాగుంది. సేమ్ ఇదే డాలరు మీకు పగడాలకి వేయించమన్నా వేయిస్తానండి. ఈ డాలర్ వచ్చేసి చాలా బాగుంది, సింగిల్ లైన్. ఓకే, సో ఇది మీకు డబల్ లైన్ సేమ్ డాలర్ మీకు డబల్ లైన్తో కావాలి అన్న ఇస్తాను. అలాగే ఈ పగడాలు కూడా మీకు సేమ్ డాలర్తో కానీ ఈ డాలర్తో కానీ, అంటే ఈ డాలర్ ఈ ముత్యాలకి అటాచ్ చేయించాలన్నా చేయిస్తాను, లేదంటే ఈ డాలర్ ఈ పగడాలకి అటాచ్ చేయించాలన్నా చేయిస్తాను. అండ్ సేమ్ డాలర్స్తో మీకు డబల్ లైన్ కావాలి అన్నా ఇస్తాను, లేదు మార్పుతో. ఓకే, అర్థమవుతుందా? సో ఇది వచ్చేసి మనకి డబల్ లైన్లో సేమ్ పీస్ కావాలి అన్నా ఇస్తాను. అంటే ఇంకొక లైన్ యాడ్ చేస్తే డాలర్కి డబల్ లైన్ అవుతుంది. లేదు ఈ డాలర్కి ఇట్లా ఇది యాడ్ చేసేసి ఇది డబల్ లైన్లో కావాలి అన్నా ఇస్తాను. మీ ఇష్టం అండి. ఇంకా మీకున్న క్రియేటివిటీ లేదంటే మీకున్న ఇంట్రెస్ట్ని బట్టి మీరు ఎలా చేయించుకోవాలి అనుకుంటే అలా నేను చేయిస్తాను. నేనే చేస్తానండి, ఏం లేదు, అటాచ్ చేసేయడమే. ఇక్కడ లింక్స్ తీసేసుకొని డాలర్స్కి చైన్లో అంతా అటాచ్ చేసేసుకోవడమే, no problem. Pure ఇంపాన్ material dollar కూడా చాలా బాగుంటుంది. డాలర్స్ కూడా ప్యూర్ ఇంపాన్ మెటీరియల్ డాలర్స్ అనమాట. ఓకే, ఇది 950. మీకు ఎక్స్ట్రా ఒక చైన్ ఇంకొకటి యాడ్ చేయాలి అంటే కనుక ఇంకొక 400 450 రూపీస్. అంటే ఒక చైన్ మనకి 450 కాబట్టి ఇంకొక 450 ఎక్స్ట్రా అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి pearl chain with single line డాలర్తో చాలా బాగుంది. ఇది కూడా మనకి 950 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. డాలర్ వచ్చేసి ఇలా ఉంటుంది. 950 free shipping. Okay, so నచ్చినట్లయితే 8143268921కి పెంచేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. 950 free shipping. And next వచ్చేసి మనకి బ్యూటిఫుల్ 3 వరుసల గుండ్లమాల అండి. చాలా బాగుంటుంది, గోల్డ్ లాగా ఉంటుంది. ఇది రీస్టాక్ చేయించాను, సూపర్గా ఉందండి అసలు. ఇంక ఇది మనం ఇటువంటి మోడల్ అయితే కంపల్సరీ మీరు గోల్డ్లో చేయించుకోవాల్సిన అవసరం అస్సలు ఉండదు. మీకు చాలా మనీ సేవ్ అయినట్లే. కంప్లీట్గా గోల్డ్ లాగా ఉంటుంది. ఇలా 3 స్టెప్స్ వచ్చేసి సీ కటింగ్ బాల్స్, అలాగే ఇక్కడ వచ్చేసి మనకి ఈ టైప్ ఆఫ్ బీడ్స్ వచ్చేస్తాయి అనమాట, డిజైనర్ బీడ్స్. అండ్ ఇక్కడ ట్రయాంగిల్ షేప్లో కనెక్టర్ వస్తుంది. అండ్ ఒక లైన్ మనకి ఇట్లా భారతీ చైన్ వచ్చేస్తుంది. ఓకేనా? సో ఇలా ఉంటుందన్నమాట, స్టెప్ బై స్టెప్ వచ్చేస్తుంది. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి.
ఓకే. 650 free shipping. నచ్చినట్లయితే 8143268921కి పెంచేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. 650 free shipping. And next ఇప్పుడు చూపించాను కదండి, మీకు డబల్ లైన్లో కావాలి అనుకుంటే 900 రూపీస్ అండి. ఇది మనకి ముత్యాల chain double line. So double line అయితే ఇలా ఉంటుంది. సేమ్ పగడాలది కూడా డబల్ లైన్ కావాలి అంటే తీసుకోవచ్చు మీరు. ఇవి వచ్చేసి మనకి 3.5 mm సైజ్ ఉంటాయి పర్సు. అంతకుముందు ఇవి 750 అండి, అవి రావట్లేదు. సో ట్రై చేస్తున్నాను. ఇది కొంచెం మనకి లావు వస్తుంది, లిటిల్ బిట్, మరీ లావు కాదు, లిటిల్ బిట్ ఉంటే ఇంకా నిండుగా ఉంటుంది వేసుకుంటే. ఓకేనా? సో ప్రైస్ వచ్చేసి 900 rupees free shipping. 900 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. ఇది డబల్ లైన్. ఇంకా మీరు సపరేట్గా పిక్ మీరు చెప్పాల్సిన పని లేదు డబల్ లైన్ కావాలి అని. సో డబల్ లైన్ పిక్ కావాలంటే డబల్ లైన్ పిక్ తీసుకోండి. సింగిల్ లైన్ కావాలి, ప్లెయిన్ కావాలి అనుకుంటే 450, విత్ డాలర్తో కావాలి అనుకుంటే 950, అండ్ లేదు ఇట్లా 2 లైన్స్ కావాలి అనుకుంటే 900 ఫ్రీ షిప్పింగ్. క్వాలిటీ మాత్రం మనకి కాస్ట్కి తగ్గట్టుగా ఉంటుంది, ఫైన్ క్వాలిటీ. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేయండి. 900 free shipping. ఈ మోడల్స్ ఎక్కడ దొరకవండి మీకు, కంపల్సరీ చెప్తున్నాను, అస్సలు దొరకవు. అండ్ నెక్స్ట్ 30 ఇంచెస్లో మనకి 8 వరుసల చంద్రహారాలు అచ్చం బంగారంలో చేయించుకున్నట్లుగా ఉంటాయండి. అంత మంచి ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ హుక్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకేనా? సో 9 వరుసలు, ఇక్కడ మధ్యలో ఇలా గోల్డ్ చిన్న బాల్ వస్తుందన్నమాట. మధ్యలో చిన్న బాల్ గోల్డ్ లాగా. 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 30 ఇంచెస్ లెంత్. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. రియల్ గోల్డ్ ఎలా ఉందో అలా ఉంది చూడండి, అసలు నిజంగా చాలా బాగుంది. 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. నచ్చినట్లయితే 8143268921కి పెంచేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. 950 free shipping. And last one మనకి ఇవి సూత్రాల సెట్లు అడుగుతున్నారు. కొత్త మోడల్స్ ఏం తెప్పించలేదండి, ఎందుకంటే ఇది మనకి రెగ్యులర్గా మన సైడ్ వాడేది మోడలే కాబట్టి. పంచలోహంలో ఇట్లా పగడాలు అంటే ఎర్రపూసలు, నల్లపూసలు, మధ్యలో ఒక పలకసర, దానికి ఒక తీగ మేకింగ్ అండ్ 2 కాసులు, ఒక గుంత సూత్రము. మొత్తం మనకి సెట్ సెట్ వచ్చేస్తుంది పంచలోహంలో. ఇది వచ్చేసి మనకి 1100 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇది ప్యూర్ పంచలోహం విత్ పాలిష్తో వస్తుంది. ఓకేనా? సో బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. నిజంగా గోల్డ్ లాగా ఉంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది, గోల్డ్ లాగా ఉంటుంది. ఓకే, 1100 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు 8143268921కి పెంచేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. Friends, these are the collections అండి టుడే. నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. Bye.